అందరికీ నమస్కారం అండి. ఈరోజు 79వ వార్డులో రౌత్ సీన్ గారి ఆధ్వర్యంలో, అలాగే విజయ్ గారు, జనసేన నాయకులు విజయ్ గారి ఆధ్వర్యంలో, మా పల్లె నాగేశ్వరరావు గారు, అలాగే తాతారావు గారు, ఇంకా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా పాల్గొని ఇక్కడ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగిందండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు నీరాజనం పడుతున్నారు. వారు మాకు స్వాగతం, హారతులతో స్వాగతం చెప్తున్నారు. మాకు చాలా నమ్మకం ఉంది, ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ రాష్ట్రంలో అధికారం రాబోతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున నాకు విజయం చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే భరత్ గారు కూడా ముఖ్యంగా ఎంపీగా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారనే ఒక నమ్మకం మాకు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం అధికారంకి వస్తే ప్లాంట్ను పరిరక్షించగలదు, ఈ ప్లాంట్ కాపాడగలదు, మళ్ళీ లాభాల బాటలో తేగలదు, దానికి ఆర్థిక సహాయం చేయగలదని ఎక్కువ మంది ఎంప్లాయీస్ కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇక్కడ ఉన్న నిర్వాసితులు కావచ్చు, అందరూ కూడా భావిస్తున్నారు. కనుక రేపు ఖచ్చితంగా తెలుగుదేశంకి అధికారం ఇచ్చేటట్టుగా కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే కాకుండా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే టోల్ గేట్ను కూడా వెంటనే తొలగిస్తారని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్తో ఆ బౌండరీ డిస్ప్యూట్ ఉంది శనివాడ గ్రామంలో, అది కూడా పరిష్కారం అవుతుందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఖచ్చితంగా మాకు చాలా నమ్మకం ఉంది. ప్రజలు ఈరోజు మా వెనకాల వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా వస్తున్నారు. కనుక మేము తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి
79వ వార్డులో మన ఉమ్మడి పార్టీ అభ్యర్థి అయిన పల్లా శ్రీనివాస్ గారు ఇంటింటి ప్రచారం జరిగింది. మరి ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఒక కార్పొరేటర్గా నేను చెప్పేది ఏంటంటే, మా వార్డులో ఈ 3 సంవత్సరాల్లో అగనంపూడి ఎప్పుడో నిర్మానుష్యంగా ఉన్న బరియల్ గ్రౌండ్కి 1,50,00,000 గ్రాంట్ చేసి నా హయాంలో నా జీఎంసీ నిధులతో దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అలాగే రోడ్లు అవని, డ్రైన్లు అవని, ఎనీవన్ ఏదైనా సరే సుమారుగా 5-6 కోట్లతో డెవలప్ చేయడం జరిగింది. కంపల్సరీ ప్రజలందరూ Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి పార్టీలు ముగ్గురు అభ్యర్థి అయిన పల్లా శ్రీనివాస్ గారిని అలాగే శ్రీభరత్ గారిని విశ్వసిస్తూ ఆయనకి సైకిల్ గుర్తు వేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళిద్దరిని గెలిపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే పల్లా శ్రీనివాస్ గారికి కూడా నియోజకవర్గం మీద ఎంతో అనుభవం, అవగాహన ఉంది. మరి ఆ అవగాహన మీద ఆయన కంపల్సరీ అభివృద్ధి చేస్తారని ప్రజలు నమ్మి ఈరోజు జనం నీరాజనం పట్టి ఇంటింటి ప్రచారంలో పల్లా శ్రీనివాస్ గారు పాల్గొని జయప్రదం చేసినందుకు అందుకే ప్రజలందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా నాకు 2 సంవత్సరాల పీరియడ్ ఉంది. ఈ 2 సంవత్సరాలు కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే నా వార్డుని అన్ని 98 వార్డుల్లో నా వార్డుని మొదటి స్థానంలో తీసుకొచ్చే తీసుకురావడానికి ఎంతో కృషి చేసి ఈ నియోజకవర్గాన్ని, ఈ యొక్క వార్డుని అభివృద్ధి చేస్తానని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి శ్రీభరత్ గారిని, పల్లా శ్రీనివాస్ గారిని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
79వ వార్డులో ఎన్డీఏ కూటమి బలపరిచిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు పాదయాత్ర మరియు ఇంటింటి ప్రచారం అద్భుతంగా జరగడం జరిగింది. అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు ఆయన ఎమ్మెల్యేగా చేసిన గాజువాక నియోజకవర్గంలో చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలు మరొక్కసారి ప్రజలకి గుర్తు చేస్తూ, అలాగే రాబోయే కాలంలో ఆయన్ని గెలిపిస్తే పక్కనే ఉన్న స్టీల్ ప్లాంట్ లక్షలాది మంది ఉపాధికి కోల్పోతున్న తరుణంలో, ప్రైవేటీకరణ అనే అంశం బలంగా వీస్తున్న తరుణంలో ఆయన అభ్యర్థిత్వాన్ని మనం బలపరిస్తే ప్లాంట్ను రక్షించుకుందామని స్థానికులకి ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ పార్టీకే ప్రతిపక్ష పార్టీ తరపున ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్లాంట్ కోసం అనేక విధాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా టోల్గేట్ బాధలు కూడా రానున్న గెలిచిన వెంటనే ఒక 2 నెలల్లోనే స్థానిక టోల్గేట్ని ఎత్తివేస్తానని హామీ ఇచ్చారు. ఇలాంటి ప్రజలకి ప్రజాభీష్టం మేరకు అనేక హామీలు ఇస్తూ ఈరోజు ప్రచారం అద్భుతంగా సాగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మన స్థానిక టీడీపీ కార్పొరేటర్ శ్రీ రౌత్ శ్రీనివాసరావు గారు, అలాగే టీడీపీ శ్రేణులు, అలాగే స్థానిక జనసేన శ్రేణులు, అలాగే స్థానిక బీజేపీ శ్రేణులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Thank you.